Tulasi news కు స్వాగతం. ఏప్రిల్ పదమూడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకుని కావలిలో జాయింట్ యాక్షన్ కమిటీ జేఏసీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఏప్రిల్ పద్నాలుగున జరగనున్న అంబేద్కర్ జయంతి వేడుకలకు గుర్తుగా ఒకరోజు ముందుగానే ఈ ర్యాలీని ఘనంగా నిర్వహించారు. ప్రపంచ మేధావి, మానవ హక్కుల దాత, భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాల్లో కావలి పరిసర ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు. ర్యాలీలో పాల్గొన్న ప్రజలు మానవహారం ఏర్పాటు చేసి జై భీమ్, జై భీమ్ అంటూ నినాదాలతో హోరెత్తించారు. గ్రామ గ్రామాన అంబేద్కర్ ఆశయాలను వ్యాప్తి చేయడానికి ఈ ర్యాలీ ఎంతగానో దోహదపడుతుందని నిర్వాహకులు తెలిపారు. ర్యాలీ అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పలువురు దళిత సంఘాల నాయకులు, అంబేద్కర్ అభిమానులు పాల్గొన్నారు.
This song mixed by D J Siva. D J Siva.
తాగే ఆ నీళ్ళంటూ, మాట్లాడితే మైలంటూ, చదివే ఆ బడి అంటూ, నీ జాతే కరజాతంటూ, మనువాదం మనిషిని బట్టి పీడించేస్తుంటే, వెలివాడల మనుషులు అంటూ వెలివేస్తూ ఉంటే, చదివే నీ అంటూ చదివిన వారురా అని రాజ్యాంగాన్ని అందించి రాతే మార్చేసిండ్రా.
అందరి వాడు అంబేద్కరుడు నిజమే సమాజమా. కొందరి వాడని వెలివేశారు నమ్మకు ప్రపంచమా. జై భీమంటే దానవ జయమని చాటించాడు చేద్దామా.
కులాల కుళ్ళును తెంచి, మన జాతి గౌరవం పెంచి, బానిస సంఖ్యల మెడలను వంచి, బ్రాహ్మణిజాన్ని దించి, కుల నిర్మూలన జరగాలంటూ, కుళ్ళు వ్యవస్థను కూల్చాలంటూ, కుల నిర్మూలన జరగాలంటూ, కుళ్ళు వ్యవస్థను కూల్చాలంటూ. అణచివేతలను ప్రశ్నించేటి గలమైనావుగా. ఈ మనువాదాన్ని మట్టుబెట్టుటకు ఎగసిపడినవో కడలి కెరటమా. దళిత జాతి బహుజనుల బాంధవా బాబా అంబేద్కరా, ప్రజల పక్షాన నిలిచిన ఆశా కిరణమా.